హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ కొబ్బరి పచ్చడి. మన ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు లేదా ఏదైనా టేస్టీగా తినాలనుకున్నప్పుడు ఈ విధంగా కొబ్బరి పచ్చడి చేసుకోండి. వైట్ రైస్ లేకి, చపాతీ లేకి, అలాగే టిఫిన్స్ లేకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి ఈ ప్రాసెస్లో చేసుకున్నట్లయితే 2 రోజుల వరకు నిల్వ ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. దీనికోసం స్టవ్ మీద బాండి పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులోకి 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కొద్దిగా పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిప్ప కొబ్బరిని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ విధంగా కొబ్బరిని ఫ్రై చేసుకోవడం వలన పచ్చడి 2 రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. ఈ కొబ్బరిని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలు వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. వీటన్నిటిని ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇందులో పచ్చడికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఉప్పు ఇప్పుడే వేసుకోవడం వలన టమాటాలు బాగా మెత్తగా మగ్గుతాయి. వీటిని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకుని టమాటాలు బాగా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోండి. ఈ విధంగా బాగా మెత్తగా మగ్గిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొబ్బరిని వేసుకొని మిక్సీ వేసుకోవాలి. కచ్చా పచ్చాగా ఉండే విధంగా మిక్సీ వేసుకోండి. ఇందులోకి 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోండి. దీనంతటిని స్పూన్తో ఒక్కసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమీ అవసరం ఉండదు. ఈ టమాటాలతోనే పచ్చడి మెత్తగా అయిపోతుంది. ఒకవేళ మీకు వాటర్ అవసరం అనుకుంటే వేడి నీళ్ళు ఒక 2 స్పూన్లు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా కచ్చా పచ్చాగా ఉండే విధంగా మిక్సీ వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు పేస్ట్ లాగా కావాలనుకుంటే కొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని మిక్సీ వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి వేసుకుందాము. అలాగే ఈ పచ్చడికి పోపు వేసుకుందాము.
పోపు కోసం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులన్నిటినీ వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, అలాగే ఆవాలు, 2 ఎండుమిరపకాయలు వేసుకున్నాను. వీటిని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడిలో వేసుకోవాలి. ఈ పచ్చడి పోపు లేకుండా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పోపు వేసుకుంటే ఇంకా ఎక్కువ టేస్ట్గా ఉంటుంది. ఈ పోపు మొత్తం పచ్చడికి పట్టే విధంగా ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.